హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పంచలోహం లాంగ్ నల్లపూసలు చాలా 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 బాగుంటాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ that ఒక మంచి అద్దరిపోయే ఆఫర్ కూడా ఇస్తున్నాను ఈ వీడియోలో. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి. అలాగే మన కలెక్షన్స్ మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. ఫర్దర్ డీటెయిల్స్ నేను కలెక్షన్ చూపిస్తూ మీకు చెప్తాను, ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ పంచలోహం నల్లపూసలు అండి. సో పంచలోహం నల్లపూసల్లో మనకి డాలర్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట, డబల్ స్వాన్ డాలర్, చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా మూడు వరుసలు వచ్చేసి మధ్యలో కాసికాయ గుండ్లు, అండ్ ఇది వచ్చేసి మనకి ఇట్లా బిట్స్ వచ్చేస్తాయి అనమాట. చాలా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది. సేమ్ బిట్తో నేను రీసెంట్గా మీకు ట్వెల్వ్ నైంటీ నల్లపూసలు ఒకటి చూపించాను. సో దానికి ఏంటంటే ప్లెయిన్ డాలర్ వచ్చింది, ఇదేంటంటే మనకి ఇలా స్టోన్ డాలర్ అనమాట. డాలర్ వచ్చేసి ఇలా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో వస్తుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తుంది. లైఫ్ టైం గ్యారంటీ అండి, లైఫ్ టైం గ్యారంటీ ఉంటాయి ఖచ్చితంగా. స్నానం చేసేటప్పుడు ఇవి యూజ్ చేయము, అండ్ డే టైం కూడా అంటే పార్టీ వేరే యూజ్ చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా మీకు లైఫ్ టైం గ్యారంటీ అయితే ఉంటాయి, ఓకేనా. లెంత్ వచ్చేసి దాదాపుగా థర్టీ ఇంచెస్ వస్తుందండి, ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఇంచెస్ లోపు అయితే వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, సో మిస్ చేసుకోవద్దు. Just for fourteen fifty rupees free shipping. And that మీకు ఒక మంచి గిఫ్ట్ కూడా ఉంది. ప్రతి నల్ల పూసలకి కూడా ఒక మంచి గిఫ్ట్ కూడా ఇచ్చాను. ఎంత బాగున్నాయి గిఫ్ట్ కానీ నల్ల పూసలు కానీ చాలా బాగున్నాయి, సో మిస్ చేసుకోవద్దు. అండ్ కలెక్షన్స్ నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Fourteen fifty rupees free shipping, all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number, okay. ఆ నెంబర్కి ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ పంపించి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. లైఫ్ టైం గ్యారంటీ అండి. నల్ల పూసలు చాలా అంటే చాలా బాగుంటాయి, అస్సలు మిస్ అవ్వద్దు. గ్రాండ్గా కూడా ఉంటాయి and life time guarantee. Look అయితే ఇంకా అచ్చం మనం బంగారంలో చేయించుకున్నట్లే ఉంటాయి యాజ్ it is. So ఈ వీడియోలో మీరు ఈ పంచలోహం నల్ల పూసలు ఏ ప్రతి నల్ల పూసలకి కూడా పంచలోహం విత్ పాలిష్ బ్యాంగిల్స్ అండి. సో మన దగ్గర ఇవి దాదాపు ఒక ఫిఫ్టీన్ డిజైన్స్ ఉన్నాయి. రీసెంట్గా రీసెంట్గా కాదులేండి, ఒక ten to fifteen days back ఒక వీడియో పెట్టాను నేను. పంచలోహం బ్యాంగిల్స్ తీసుకుంటే సంథింగ్ ఏదో ఆఫర్ ఇచ్చాను. ఈ రోజు ఏంటంటే నల్ల పూసలు తీసుకుంటే పంచలోహం బ్యాంగిల్స్. మీరు ఎన్ని నల్ల పూసలు తీసుకుంటే అన్ని సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తాయి. డిజైన్స్ చూపిస్తున్నానండి, మీకు ఏ సైజెస్ కావాలి అన్నా ఉన్నాయి. టూ టూ పాయింట్ జీరో నుంచి టూ టెన్ వరకు ఆల్ సైజెస్ ఉన్నాయి. బట్ డిజైన్స్ అయితే కొన్ని, అంటే అన్ని డిజైన్స్ ఉండవు, అన్ని సైజెస్లో ఉండవు. నాకు నాకున్న రిక్వైర్మెంట్ని బట్టి, నాకున్న స్టాక్ని బట్టి నేను మీకు గిఫ్ట్ సెట్ అనేది పంపిస్తాను. ప్రతి నల్ల పూసలకి కూడా మీకు ఇవి మోడల్ చూపిస్తున్నానండి. సేమ్ ఇదే మోడల్ వస్తుంది అని గ్యారంటీ లేదు, మోడల్స్ మారొచ్చు. బట్ సైజ్ మాత్రం ఎగ్జాక్ట్గా మీకు ఏ సైజ్ కావాలో అదే పంపిస్తాను. అండ్ ఎన్ని నల్ల పూసలు తీసుకుంటే అన్ని ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. అన్ని సెట్ ఆఫ్ బ్యా సెట్కి ఫోర్ బ్యాంగిల్స్ అనమాట, అన్ని సెట్లు వచ్చేస్తాయి మీకు, ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి డిజైన్ ఇలా వస్తుంది, ఇదొక డిజైను, ఇదొక డిజైను. సో గిఫ్ట్ పిక్ ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది మీకు మోడల్ చూపిస్తున్నాను అంతే. సేమ్ ఇవే వస్తాయి, రావచ్చు రాకపోవచ్చు, ఇవే రావచ్చు. బట్ సైజెస్ అయితే కరెక్ట్గా పంపిస్తాను. ఓకేనా? సో ఇన్ కేస్ మీకు ఏదైనా సైజ్ ప్రాబ్లం ఉందనుకోండి, ఇది గిఫ్ట్ పర్పస్ కాబట్టి కొరియర్ ఛార్జెస్ మీరు బేర్ చేసుకొని నాకు రిటర్న్ చేసేస్తే నేను మళ్ళీ మీకు ఈసారి ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు వాటికంటే పెద్ద సైజు వాటికంటే చిన్న సైజు ఏదైనా నైంటీ నైన్ పర్సెంట్ రాదు ప్రాబ్లము. ఏదన్నా ప్రాబ్లం వస్తే కూడా నేను సొల్యూషన్ చెప్తున్నాను. గిఫ్ట్ బ్యాంగిల్సే కదా అని కూడా నేను నెగ్లెక్ట్ చేయనండి. సో అవి కూడా మీకు యూజ్ అయ్యేలాగే పంపిస్తాను. అండ్ యూజ్ ఏదన్నా మీకు ప్రాబ్లమ్ సైజెస్ తేడా వచ్చినా దానికి కూడా సొల్యూషన్ చెప్తున్నాను. ఓకేనా? సో హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఆఫ్లైన్ ద్వారా కూడా మీరు ఇదే ఆఫర్తో షాపింగ్ చేసుకోవచ్చు అండి. S V N colony, Guntur S V N colony sixth line, J K C college road, Vijayasai elite apartment first floor అనమాట. ఓకే, సో మీరు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ లోపు మాత్రమే విజిటింగ్ టైమింగ్స్ ప్రకారం వచ్చి చూసుకొని ఆఫ్లైన్ ద్వారా బుక్ షాపింగ్ చేసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. సో మండే టు సాటర్డే వరకు నేను చెప్పిన టైమింగ్స్ ఫాలో అవ్వండి. కొరియర్ ఫెసిలిటీ అయితే మీకు seven working days delivery time అయితే ఉంటుంది. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి గిఫ్ట్ పిక్ అనేది. అండ్ ఇన్స్టా పేజ్ కూడా ఉంది, Spurthy latest collections Insta page కూడా ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఇన్స్టా పేజ్ని ఒకసారి చెక్అవుట్ చేసి ఫాలో చేయండి. ఓకేనా? అన్ని కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. ప్రతి వీడియో చిన్న చిన్న రీల్స్ కూడా అందులో పెడుతున్నాను. సో అది కూడా ఒకసారి ఫాలో అవ్వండి. ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అవ్వండి. యూట్యూబ్ ఈజీగా ఉంటే యూట్యూబ్ ఫాలో అవ్వండి, ఇన్స్టా ఈజీగా ఉంటే ఇన్స్టా ఫాలో అవ్వండి. ఓకే, సో ఇది వచ్చేసి మనకి ఇంకొక మోడల్ అండి. ఇలా వస్తుందన్నమాట. మధ్యలో భారతీ చైన్ ప్యాటర్న్ వచ్చేస్తుంది, చాక్లెట్ బిట్స్ వస్తాయి. అండ్ డాలర్ వచ్చేసి ఈ పికాక్ డాలర్ అండి. చూడండి ఎంత బాగుందో. పైన డబల్ పికాక్ వస్తుంది, కింద డబల్ పికాక్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది డాలరు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం. ఇదైతే ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్ అండి, రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. ఓకేనా? సో ఇది కూడా అంతే, fourteen fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ that bangles కూడా ఆఫర్ వచ్చేస్తాయి, సిక్స్ ఫిఫ్టీ వర్త్ గల బ్యాంగిల్స్. సో అస్సలు మిస్ అవ్వద్దండి. బ్యాంగ్ నల్ల పూసలు కానీ బ్యాంగిల్స్ కానీ ఇంకా బంగారం అంటే బంగారమే. ఓకేనా? చాలా చాలా బాగున్నాయి. Fourteen fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Fourteen fifty free shipping. నల్ల పూసలు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి థర్టీ ఇంచెస్ది చూపిస్తానండి. థర్టీ ఇంచెస్లో మనకి గోవిందనామాలు డాలర్తో ఇది చేశాను అనమాట, అటాచ్ చేశాను. గోవిందనామాలు డాలర్ అయితే ఇలా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది thirty inches length, twelve fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది పంచలోహం నల్ల పూసలు. ఇవి ఆల్రెడీ మనము సిక్స్ ఫిఫ్టీవి, ట్వంటీ సిక్స్ ఇంచెస్వి, థర్టీ ఇంచెస్వి, సెవెన్ ఫిఫ్టీ మనం సేల్ చేసి ఉన్నాము. సేమ్ నల్లపూసలు, సేమ్ క్వాలిటీ, సేమ్ ఫినిషింగ్, చాలా బాగుంటాయి. ఓకేనా? దీనికి ఏంటంటే నేను గోవిందనామాలు డాలర్ అనేది అటాచ్ చేశాను. సో డైలీ పర్పస్ యూస్ చేసుకున్న, పార్టీ వేర్ పర్పస్ యూస్ చేసుకున్న కలర్ అస్సలు పోదు, రియల్ గోల్డ్ లాగా ఉంటాయి. పాలిష్ కూడా తొందరగా పోదండి. అండ్ ఇన్ కేస్ మీకు ఏదైనా పాలిష్ ప్రాబ్లం ఉన్నా మళ్ళీ రీపాలిష్ చేయించుకోవచ్చు ఎన్నిసార్లు అయినా. అగైన్ అండ్ అగైన్ రీపాలిష్ అయితే ఫెసిలిటీ ఉంటుంది. Twelve fifty rupees free shipping, thirty inches length అండి ఇది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. కంపల్సరీ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా?
నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ డాలర్ చూపిస్తానండి. ఇది కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది. ప్రతి నల్ల పూసలకి బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. ఓకేనా? సో ఇదండి. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా స్టోన్ క్వాలిటీ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ అమ్మవారు ఇలా వస్తారనమాట, నుంచొని ఉంటారు. మా కింద కమలం వస్తుంది అండ్ కింద ఇలా స్టోన్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. ఓవెల్ షేప్లో వస్తుంది అనమాట డాలరు. అండ్ ఫుల్ క్లోజ్డ్ ఇక్కడ ఇక్కడ మాత్రమే, అంటే కొంచెం లైట్ వెయిట్ ఉండడానికి మనం సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్ అనేది యూజ్ చేస్తాము. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ కాసులు వచ్చేస్తాయండి, లక్ష్మీ అమ్మవారి కాసులు వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది. ఇది కూడా gold copy design, old designs ఇవన్నీ కూడా old designs, gold designs, look కూడా బాగుంటుంది. అండ్ లెంత్ వచ్చేసి ఇది ట్వంటీ ఎయిట్ ఉంటుంది, twenty seven or twenty eight ఉంటుందండి. Thirteen fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంది. Thirteen fifty free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. Thirteen fifty free shipping. సింపుల్గా కావాలి అన్నా ఉన్నాయి, ఇటు కొంచెం గ్రాండ్గా కావాలి అన్నా ఉన్నాయి. సో సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ఎక్కువగా మనకి త్రీ లైన్స్వే ఉన్నాయండి. గ్రాండ్గా నల్ల పూసలు అంటే ఇంకా గ్రాండ్గా ఉంటాయి కాబట్టి చక్కగా మీరు తీసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి. టూ లైన్స్లో వచ్చేసి మనకి టూ మోడల్సే ఉన్నాయి. ఓకేనా? ఇది వచ్చేసి త్రీ లైన్స్ కాసికాయ గుండ్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా బిట్స్ వస్తాయండి. ఈ బిట్స్ కూడా పంచలోహమే. ఓకేనా? సో ఈ బిట్స్ కూడా పంచలోహమే. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఈ విధంగా వస్తుంది డిజైన్. అండ్ డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది. చూడండి బాగుంది, చాలా బాగుంది. నేను డాలర్స్ కూడా చక్కగా మంచి కాంబినేషన్స్ అయితే అటాచ్ చేశాను. ఓకే, చాలా బాగుంటుంది. వేసుకున్నా కానీ మనకి రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది డాలరు. ఓకేనా? సో లెంత్ వచ్చేసి ఇది కూడా అంతే, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అబవ్ వస్తుంది. Okay, thirteen fifty rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. అండ్ that ప్రతి నల్ల పూసలకి కూడా సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్, అవి కూడా పంచలోహం విత్ పాలిష్తో వస్తాయి. మీరు తీసుకుంటే కనుక అసలు ఇంకా నిజంగా మీకు నల్ల పూసలు కూడా ఆరు వందలకి పడ్డట్టే మీకు చెప్తున్నా. అంత మంచి ఆఫర్, మీకు మిస్ అవ్వద్దు. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. అండ్ that ఈ నల్ల పూసలు ఎక్కువ స్టాక్ అయితే లేవు. చాలా చాలా మంచి కలెక్షన్స్ అండ్ ఆఫర్ కూడా చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఇదొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి పికాక్ మోడల్ వస్తుంది. పికాక్ మోడల్కి అండ్ ఇక్కడ ఇలా వస్తుంది అనమాట. ప్లెయిన్ బిట్స్, స్టోన్ బిట్స్లోనే, అంటే ప్లెయిన్ గోల్డ్లోనే ఇలా స్టోన్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది, గ్రాండ్గా ఉంది. మంచి ఫ్లెక్సిబిలిటీ చైన్స్, చైన్స్ కూడా బాగున్నాయి. అండ్ లుక్ కూడా గోల్డ్ లాగా ఉంటుంది. ఓకే, సో డాలర్ చూసుకోవచ్చు, సూపర్ సూపర్గా ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి fourteen fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. అండ్ బ్యాంగిల్స్ కూడా ఆఫర్లో వచ్చేసి వచ్చేస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. ఓకేనా? అండ్ ఫైనల్లీ ఇంకొక మోడల్, ఇదేంటంటే ప్లెయిన్ వస్తుందన్నమాట. మూడు వరుసల్లోనే ఇట్లా ప్లెయిన్ వచ్చేసి డాలర్ వస్తుంది. ఇది లెంత్ చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిట్ వస్తుందండి, twenty seven or twenty eight వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి, డాలర్ వచ్చేస్తుంది ఇలా. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్ వస్తుంది. చాలా బాగుంటుంది. Twelve fifty rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అస్సలు మిస్ అవ్వద్దు కలెక్షన్స్. అండ్ గిఫ్ట్ కూడా చాలా చాలా బాగుంది. లిమిటెడ్ ఆఫర్ అండి, స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఉంటుంది. బట్ మనం ఏంటంటే చైన్లు ఉంటే డాలర్లు దొరకవు, డాలర్లు ఉంటే చైన్లు దొరకవు. అవి ఎప్పుడు వస్తాయో ఇవి ఎప్పుడు వస్తాయో తెలీదు. సో ఉన్నంతలోనే వెంటనే బుక్ చేసేసుకోండి, ఆఫర్ అయితే గ్రాప్ చేసుకోండి. Thank you అండి, thank you so much. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు రిసీవ్ చేసుకున్న వాళ్ళు, ఇంటికి వచ్చి పర్చేస్ చేసిన వాళ్ళు ప్లీజ్ దయచేసి నా తరపున రిక్వెస్ట్ అండి, వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో మీ రివ్యూస్ తెలియచేసి మన ఛానల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.